సఫిల్గూడ ట్యాంక్ బండ్పై విగ్రహాలు ఏర్పాటు చేయాలని జీహెచ్ఎంసీ కమిషనర్కి వినతి పత్రం అందజేయడంతో మల్కాజ్గిరిలో రాజకీయ పార్టీ మధ్య విమర్శల పర్వం మొదలైంది. ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఇచ్చిన వినతి పత్రాన్ని Safilguda lake park walkers association yoga association మరియు లాఫింగ్ క్లబ్ సభ్యులు సఫిల్గూడ లేక్ పార్కుపై విగ్రహాలు ఏర్పాటు చేసే ప్రతిపాదనను వ్యతిరేకించారు. దీనిపై స్పందించిన మల్కాజ్గిరి నూట నలభై డివిజన్ కార్పొరేటర్ శ్రవణ్ తాను ఎప్పుడూ విగ్రహ ఏర్పాటును వ్యతిరేకించలేదన్నారు. మల్కాజ్గిరి మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్ మాట్లాడుతూ ఎమ్మెల్యేని విమర్శించే స్థాయి కార్పొరేటర్ శ్రవణ్కి లేదన్నారు.
అని చెప్పి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులు కానీ అక్కడ ఉన్న కొంత సందర్భంగా ఆ ఎమ్మెల్యే గారు సందర్భం మేము ఇచ్చిన దానికి నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావని ప్రజాస్వామ్య పద్ధతిలో మేము ఆయనకు క్వశ్చన్ చేసినాం. నువ్వు బడుగు బలహీన వర్గాల నాయకులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నావా, అక్కడ ఇది తప్పని హెచ్చరిస్తా ఉన్నాం. రెండవది ఏమంటుండంటే ఆయన ఇలా ఎస్డిఎఫ్ ఫండ్లు కానీ సిడిఎఫ్ ఫండ్ కానీ ఏదైతే డెవలప్మెంట్ ప్రభుత్వ మల్కాజ్గిరి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రతిపక్ష పార్టీలో ఉన్న పోయి ఎమ్మెల్యే గారు కలిసి అక్కడ ఇప్పుడు ఇలా మూడు లేన్లు దానికి టెక్నికల్ శాంక్షన్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా కొన్ని స్లమ్లో ఉన్న కాలనీస్ కానీ మారుమూల ప్రాంతాలు అని చెప్పేసి ఒక నలభై రెండు కోట్లతో దాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఒక సుమారుగా తెలంగాణ వ్యాప్తంగా ఇద్దరు మినిస్టర్లు, ఏ రోజైనా ఎవరికైనా మా మల్కాజ్గిరిలో మాకు ఈ పని ఉంది అని చెప్పేసి ఏ ప్రాంతంలో నీ నువ్వు మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ గురించి మేము మాట్లాడుతున్నాం, నీ డివిజన్ కోసం చెప్తున్నాం. ఇంకో కొత్త కొత్తగా అవతారం ఎత్తిరు. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే ఇంకోటి మీకు పదే పదే మీకు చెప్పడం ఏంటంటే ఒక కాలనీల అభివృద్ధి ఎమ్మెల్యే దృష్టికో ఆడున్న కార్పొరేటర్ల దృష్టికో స్థానిక ప్రజల దృష్టికి తీసుకొస్తారు. అటువంటి
ఇక్కడ ఇక్కడే తీసుకుందాం.
కొంతమంది ప్రజల దృష్టికి దాన్ని విషయాన్ని తీసుకొచ్చినాం. తీసుకొచ్చినప్పుడు మా బాధ్యతగా మేము ఎవరైతే మా పబ్లిక్ రిప్రజెంటేషన్ ఇచ్చారో దాన్ని మేము ముందుకు తీసుకుపోతున్నామో, మేమేమన్నామంటే నువ్వు బడుగు బడుగు బలహీన వర్గాల ఏదైతే నాయకుల విగ్రహాలను స్మరించుకునే విధంగా పెట్టుకుంటాము. గౌరవ రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చిన సందర్భంగా ఆ ఎమ్మెల్యే గారి సందర్భం మేము ఇచ్చిన దానికి నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావని ప్రజాస్వామ్య పద్ధతిలో మేము ఆయనకు క్వశ్చన్ చేసినాం. నువ్వు బడు ఏమంటుండంటే ఆయన ఎమ్మెల్యే గారు మల్కాజ్గిరికి తీసుకొచ్చింది సున్నా అని చెప్తుండ. ఆయన ఒక ఆర్టీఐ చేసిండు. ఆర్టీఐ చేసి ఏం చేసిండంటే ఎమ్మెల్యే గారికి ఏం ఫండ్ వచ్చినాయి అనేది తీసుకు తీసుకోడు. ఎమ్మెల్యే గారికి ఫండ్ అంటే ఎమ్మెల్యే గారికి డెవలప్మెంట్ ఫండ్ ఎమ్మెల్యే గారికి ఇవ్వలేదు. మరి ఇవన్నీ చేసిన అభివృద్ధి కాలాలు నీ కళ్ళు కనబడతలేవా? సరే నువ్వు ఉన్నావు, మరి మీకు ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు, ఎలా తెలంగాణ వ్యాప్తంగా ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు. ఏ రోజైనా ఎవరికైనా మా మల్కాజ్గిరిలో మాకు ఈ పని ఉంది అని చెప్పేసి ఏ ప్రాంతంలో నీ నువ్వు మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ గురించి మేము మాట్లాడుతున్నాం, నీ డివిజన్ కోసం చెప్తున్నాం.
కానీ వీరా నువ్వు మా ఎమ్మెల్యే మాట్లాడేంత స్థాయి కాదు. మేము కూడా రెండు సార్లు కార్పొరేటర్ల పది సార్లు సేవలు చేసినాం రా మల్కే డివిజన్లో.
నువ్వు నా స్థాయి కూడా కాదురా లెక్క పద్ధతిలా చెప్తున్నా కదా. ఇలా కొన్ని కాలనీలో వచ్చి చెప్పుతో కొడతారా నిన్ను ఓట్లు అడిగి నీకు పోతే. నువ్వేదో నేను గొప్పగా ఎక్కుతున్నా పీక్తున్నా అని చెప్తున్నావు కదా. Nothing, you are nothing to your division. Development అనే మాట లేదు నీకు. ఇలా ఎప్పుడు పీడ విడిరైపోతుంది అమ్మ, ఆరు నెలలు పోతాడన్న ఉద్దేశంతో రా మన మల్కేర్ల డివిజన్లా.
Malkajgiri develop corporator development.
ఆ నెంబర్ తిరిగే కార్యకర్తలు, ఆ నెంబర్ తిరిగే నాయకులు ఇల్లు అమ్ముకుంటారు పాపము. వీడు కొత్త కొత్త బిల్డింగ్లు కొంటాడు వీడు. That is Shravan, the great Shravan. అందులో పైసలు సంపాదించిన గ్రేట్ అనే దాంట్లో శ్రావణ్ గారు గ్రేట్.
గెలవంగానే ఫార్చునర్.
ఖబర్దార్ బిడ్డ, మళ్ళీ ఇట్లా మా మీద వేరే నా మీద కానీ ఎమ్మెల్యే గారి మీద మా నాయకులు ఏ డివిజన్ నాయకులు మీదకి వచ్చినా బిడ్డ ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాం నేను చెప్తున్నాం. ఇవాళ మన ట్యాంక్ బండ్ మీద వాసులు ఎవ్వరు దీన్ని భయపడవలసిన అవసరం లేదు. అందరి అనుగుణంగానే అందరి అభిప్రాయాలు తీసుకొనే విగ్రహాలు పెట్టేది ఉంటే పెడతాం. అక్కడ అందరు వద్దంటే కూడా దాని మీద కూడా ఆలోచన చేసి ఇంకా ఏదైనా ప్లేస్ ఉంటే కూడా పెట్టే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నాయకుల.